K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.
బైక్ ఉంది, బైక్ ఉంది.
ఏం చేస్తున్నావు నువ్వు? లేవా?
కలెక్టర్ గారికి అర్జీ పెట్టాను అక్క, ఎంక్వైరీ చేయించాను.
పెట్టావా?
లోకల్ వైసీపీ లేదు మధుసూదన్ రెడ్డి అని ఆయన రోడ్లు వేయించింది. అది పెట్టాను కానీ అట్లా వాళ్ళ గవర్నమెంట్ అంతా నడిపేశారు అక్క.
కరెంట్ ఆయన ఉన్నారు కదా. పెట్టా.
చెప్పా, ఆల్రెడీ చెప్పా, రెండు మూడు సార్లు చెప్పున్నాను.
అదో కరెంట్ ఏ ఏడి ఎక్కడమ్మా? దానికి ఏం చేస్తారు? ఆఫీస్ పెన్షన్ రాదా? లోన్ ఏంటి నువ్వు బీసీయా లేకపోతే
ఎస్సీ అక్క.
ఎస్సీయా? ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ వచ్చినాయి ఈ మధ్య?
వచ్చున్నాయి, వచ్చున్నాయి చెప్పాను అక్క.
ఇప్పుడు వచ్చినాయిలే, చెప్తాం, రాయిపించు.
అక్క అక్క
ఏమ్మా మీ మీ ఏమైనా ప్రాబ్లంలు ఉన్నాయా? మీ రోడ్డు బాగానే ఉందా?
పింఛన్ రావట్లేదు. డయాబెటిస్ పెన్షన్ అందుకు పింఛన్ రావట్లే.
పెన్షన్ అట్లా ఏం మీకు ఏమన్నా
రేషన్ కార్డు కొట్టేశారు. మా బావగారు గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పి రేషన్ కొట్టేశారు. అటు ట్రై చేస్తున్నాక నాకు.
మేడం, డిఎంహెచ్ ఆఫీస్
పని చేస్తే కదా తెలిసేది ఎవరి మొహం ఏందన్నది.
లిస్ట్ వచ్చింది మేడం. మన ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ పెట్టి పేషెంట్లు పెన్షన్ వాళ్ళందరికీ పెట్టాం మేడం.
వచ్చింది, ఎంత పెట్టావు?
అది పర్సంటేజ్ వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ అని ఎంత పెన్షన్ అనేది మాకైతే లిస్ట్లో రాలేదు మేడం.
సరే, ఎయిటీ పర్సెంట్ అంటే ఆయన ఐదు వేలు అన్నాడే మీకు.
లేదు మేడం.
నువ్వు నెట్ట మాకు లాగేసి పర్లేదు మేడం, మళ్ళీ నిలబడుకో పెట్టుకుంటాం, మళ్ళీ నిలబడుకుంటాం మేడం. ఒక్క నిమిషం.
ఇష్యూయే ఈ దుర్గానగర్ వాటర్ ఇష్యూ. గత మూడేళ్ల నుంచి కౌన్సిల్ మీటింగ్లో చాలాసార్లు దీని గురించి ప్రస్తావ
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీలోని మూడో వార్డులో తిరగడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కాలనీసు, ఎస్టీ కాలనీసు, అదేవిధంగా అరుంధతి వార్డులు ఎక్కువగా ఉన్న ఏరియా ఇది. వీళ్ళు ఇక్కడ నీటి సమస్య ఉంది అని చెప్పి చెప్పినందువల్ల ఈ పైప్ లైన్ సరిచేసి ముందు ఇమీడియట్గా వీళ్ళకి నీళ్లు అందే విధంగా, అంటే సమ్మర్ కాబట్టి ఇప్పుడు నీళ్లు లేకుండా ఎక్కడా మనం ఉండకూడదు అనుకున్నాం కాబట్టి దీన్ని అత్యవసర పరిస్థితుల్లో ఇది నుడాలో పెట్టి ఇది శాంక్షన్ చేపించి ఇక్కడ వీళ్ళకి ఈ పైప్ లైన్ ద్వారా నీరు వచ్చేటట్టు చేయడం జరిగింది. అందుకు నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమానికి, ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి అయితేనేమి, ఈరోజు బుచ్చి మూడో వార్డు గ్రీవెన్స్ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా, జన సైనికులకి అందరికీ, స్థానిక ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మొదటగా. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెం పట్టణం మూడో వార్డు పరిధిలోని ఇసుకపాళెం అరుంధతి వార్డులో కూడా తాగునీటి సమస్య ఉంది అని ఒక కాకపోతే ఏంటంటే అక్కడ ఒకే బోర్వెల్ ఏదో కొంచెం పని చేస్తుంది. సో ఒక ఒకసారి వీళ్ళు తీసుకుంటే ఇంకోసారి మోటార్ ఉన్న కారణంగా హరిజనవాడ వాసులు అవసరాలకు సరిపడా నీటి సరఫరాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ఒకటి ఉంది కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటున్నారు. దాన్ని కూడా తొందరలో క్లియర్ చేస్తామని చెప్పి మీ అందరికి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా నీటి సమస్య ఉండకూడదు అనే కాన్సెప్ట్తో మనం తాగునీరు అనేది సా ఏది లేకపోయినా ఉండొచ్చు, కానీ నీళ్ళు లేకుండా ఉండలేం కాబట్టి ప్రతి దగ్గర మేము ఇది చెప్తున్నాము. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ సమస్యని స్థానిక నాయకులు, అధికారులు అందరూ పరిష్కరిస్తున్నారు. దానికి నిజంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే కృష్ణా థియేటర్ మరి దుర్గా నగర్ ప్రాంతాల్లో వీళ్ళకి రోడ్లు, డ్రైన్లు అవసరమని చెప్పి కూడా ఇప్పుడు నేను గ్రీవెన్స్లో తిరిగినప్పుడు అందరూ చెప్పడం జరిగింది. అది కూడా అతి త్వరలో వాళ్ళకి ఇస్తాము. ఇప్పటికే బుచ్చిరెడ్డిపాళెంలో వివిధ వార్డులలో పనులు మొదలు పెట్టున్నాం. కొన్ని రోడ్లు అయితేనేమి, కొన్ని డ్రైన్లు అయితేనేమి, ఏమేమి కావాలో అవన్నీ మొదలు పెట్టినాం. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ పంచేడు దగ్గర థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. లేకుండా లోడ్ ఎక్కువ అవుతుందని చెప్పి చాలా మంది కంప్లైంట్ చేసిన దానివల్ల ఈ సబ్ స్టేషన్ కానీ వస్తే వాళ్ళందరికీ కూడా మంచిగా ఉంటుంది. అండ్ మనకి one thirty three K V substation కూడా బుచ్చిరెడ్డిపాళెంకి ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. దానికోసం అధికారులు స్థలం కోసం, ఐదు ఎకరాల స్థలం కోసం కూడా చూస్తున్నారు. అది కూడా మొత్తం ఇది చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అట్లాగే ఇప్పుడు నాగమాంబపురం వద్ద ఆటో నగర్ నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ ఆటో కార్మికులందరూ అక్కడికి వెళ్ళిపోతే బుచ్చిరెడ్డిపాలెంలో మెయిన్గా ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది అని చెప్పి అందరూ చెప్పిన దానివల్ల వాళ్ళకి అక్కడ ఆటో నగర్ అలాట్ చేసి అక్కడికి వాళ్ళు ఆల్రెడీ దాన్ని పని జరుగుతూ ఉంది. నేను కూడా మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి దాన్ని చదరపెట్టుకోవడానికి అంత చే చేసిస్తున్నాం, తొందరగా అయిపోవాలని చెప్పి. సో అది కూడా చేస్తాము. అట్లాగే ఇప్పుడు మనం అన్నిటికన్నా ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధానాన్ని పాటిస్తూ మొట్టమొదటిగా కోవూరు నియోజకవర్గంలో పీ ఫోర్ విధానంలో తేజో డెవలపర్స్ సహకారంతో ఎన్నో ఏళ్ల నుంచి బుచ్చిరెడ్డిపాలెం ప్రజలు కళ్ళకంటున్న మార్కెట్ని అరవై రెండు రూములతో మనము కట్టించుకుంటున్నాము. అది తొందరలోనే ప్రారంభోత్సవం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. కింద మనం ఆల్రెడీ గ్యాస్ సిలిండర్లు ఇచ్చుకోవడం జరిగింది, మత్స్యకార భరోసా ఇచ్చుకున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఇరవై మనకి ఇంకొక ఇరవయో తేదీ నుంచే మనకి రైతు అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వబోతున్నారు మూడు విడతలుగా. సో మన ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా అయిపోతున్నాం. అదేవిధంగా విద్యా విధానాన్ని మార్చుకున్నాం. ఒక్క ఒక్క క్లాస్కి ఒక్క టీచరు అనే కాన్సెప్ట్తో మనము విద్యా మంత్రి లోకేష్ బాబు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. రెండు రోజుల క్రితమే మనం ఎంతో ఘనంగా ఐదు మండలాల్లో పల్లె పండుగ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా గుంతలు పడిన రోడ్లైతేనేమి ఇవన్నీ పూడ్చుకొని వాటిల్ని ఓపెనింగ్ కూడా చేసుకోవడం జరిగింది. చాలా చాలా రోడ్లు ఓపెన్ చేసుకున్నాం అన్ని మండలాల్లో. అదేవిధంగా ఇప్పుడు P M A Y two point zero scheme ద్వారా బుచ్చి నగర పంచాయతీ పరిధిలో రెండు వందల ఎనభై ఆరు నూతన గృహాలు శాంక్షన్ వచ్చింది. ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వం రెండున్నర లక్ష రూపాయలు ఇది అందివ్వబోతుంది. ఇప్పుడే ఇది నిన్ననే వచ్చింది. ఇది కూడా ముందు ఈ రెండు వందల ఎనభై ఆరు మందిని లబ్ధిదారుల్ని చూసి త్వరలో వాళ్ళకి ఇవి అందజేస్తామని కూడా చెప్ మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ నిధులతో సి అండ్ విపిఆర్ ఫౌండేషన్తో అలాగే మా సిఎస్ఆర్ ఫండ్స్తో ఏదున్నా ముందు మీ బుచ్చిరెడ్డిపాళెంలోనే ఎక్కువ పెడుతున్నాము. సో దాంతో మనం డెవలప్ చేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా మీకు అందరికి తెలుసు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇప్పుడు పదకొండు గంటలకు అక్కడ ప్రెస్ మీట్ ఉంది మన ఇంటి దగ్గర, అయినా కూడా చెప్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడా అని అడిగే వాళ్ళకి సమాధానంగా నిన్న తల్లికి వందనం అనేది చాలా గొప్పగా దాన్ని చేపట్టారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన విధంగానే మనకి పెన్షన్ ఇస్తున్నారు నాలుగు వేలు. ఈ గ్రీవెన్స్లో తిరిగేటప్పుడు ఎంతో మందిని అడిగితే మాకు నాలుగు వేలు పెన్షన్ వస్తుందమ్మా అని సంతోషంగా చెప్తున్నారు. అదేవిధంగా పెన్షన్ రాని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి అర్హతగాను ఉంటే తప్పకుండా వాళ్ళని యాప్లో అప్లోడ్ చేయడానికి స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది మొత్తం కలిసి వాళ్ళకి హెల్ప్ చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.